నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే చికెన్ పికిల్ ఎలా పెట్టాలో చూపిస్తానండి. చికెన్ ఆవకాయ అనమాట. ఆవకాయ అంటే పచ్చడి. ఇదేంటి అంటే ఎన్ని రోజులైనా ముక్క మెత్తగానే ఉంటుంది, అలాగని పాడైపోదండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. లేదు అంటే బాగా గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా, ఫస్ట్ ఉన్నట్టు ఉంటుంది, తర్వాత టేస్ట్ ఉండదు, ముక్కు ఉప్పు లాగేస్తుంది, అంత టేస్ట్ అనిపించదు కదా. ఒక్కసారి ఈ ప్రాసెస్లో పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎప్పటి నుంచో మా అమ్మ మాకు తెలిసినప్పటి నుంచి ఇదే స్టైల్లో పెడుతుంది పికిలు. ఇప్పుడు ప్ర ప్రతిదీ కూడా మన యూట్యూబ్లో వీడియోలు గట్రా చూసి చాలా మోడిఫికేషన్స్ చేస్తూ ఉంటాం కదా ప్రతి రెసిపీలోనూ. కానీ మేము కూడా మా అమ్మ చెప్పే వాటిలో చాలా మోడిఫికేషన్స్ చేసి రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ రెసిపీస్ ఈ రెసిపీలో మాత్రం మోడిఫికేషన్ చేస్తే అస్సలు వర్కౌట్ అవ్వదండి. ఇలాగే పెట్టి చూడండి, ఇంకేది ఫాలో అవ్వకండి, ఇలానే పెడతారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకోండి. మామూలుగా మనం షాప్ నుంచి బోన్లెస్ చికెన్ అయినా తెచ్చుకోవచ్చు, లేదు అంటే ఒక కిలో కిలోన్నర తెచ్చుకుని దాంట్లోంచి బోన్లెస్ పీసెస్ని ఇలాగా మనం సెపరేట్ చేసుకోవచ్చు. మనకి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు అనమాట. శుభ్రంగా వాష్ చేసేసిన తర్వాత నేను చూపించినట్టు పెద్ద ముక్కలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉండేలా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకే ఒక్క స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒకే ఒక్క స్పూన్ ఉప్పు. ఎక్కువ ఎక్కువ వద్దండి, నేను హాఫ్ కిలోకి చెప్తున్నాను మీకు. ఇది హాఫ్ కిలో అనమాట. ఈ హాఫ్ కిలోకి మాత్రం ఇలా చెప్తున్నాను మెజర్మెంట్స్. ఉప్పు కారం ఎక్కువ అవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చికెన్ ఉడుకుతుందని బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. వదిలేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేయండి. స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టండి. దీంట్లో కొంచెం ఒకే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేస్తే గిన్నెకి అంటకుండా ఉంటుందన్నమాట, అందుకని ఆయిల్ వేసుకోవాలి. అస్సలు వాటర్ అయితే పోయొద్దండి. దీంట్లో మన చికెన్లో చాలా వాటర్ ఉంటుంది కదా, వాటర్ బయటకు వచ్చి ఆ వాటర్లోనే మనకి చికెన్ ఉడుకుతుంది. ఇదండి ఈ టెక్నిక్ బేసిక్గా. అంటే డైరెక్ట్గా చాలామంది మ్యారినేట్ చేసి డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం, కానీ అది గట్టిగా అయిపోతుందండి. ఇలా చేసిన పచ్చడి అయితే గట్టిగా అవ్వదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, నేను ఒక్క చుక్క వాటర్ కూడా పోయలేదు. అవన్నీ పెట్టేసి సిమ్లో పెట్టి పెట్టేశాను. మనం కొంచెం ఉప్పు కారం కలిపాం కదా, దానివల్ల వాటర్ బయటకు వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల మన చికెన్ మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయినంత వరకు స్టవ్ మీద మగ్గ పెడితే సరిపోతుందండి. మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ పోయిన అవసరం లేదు, ఉడికిందా లేదా అని చూసుకుంటూ ఉండాల్సిన పని లేదు. ఆ వాటర్ అయిపోయే వరకు మూత పెట్టేసుకుని సిమ్లో చూసుకుంటూ ఇలా వాటర్ డ్రై అయిపోయిన తర్వాత కట్టేసుకోవడమే. కట్టేసిన తర్వాత దాన్ని శుభ్రంగా చల్లారనివ్వాలండి. చూసారా, చల్లారిపోయింది మొత్తం. అలా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత స్టవ్ మీద ఫ్రెష్ ఆయిల్ ఏదైనా పర్లేదు, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా, మనం పచ్చడి దాంతో పెట్టుకుందామంటే దాంతో అయినా, స్టవ్ మీద ఎక్కువ ఆయిలే పెట్టుకోండి. ఎక్కువ ఆయిలే పెట్టుకుని అది సిమ్లో పెట్టుకుని ఈలోపు నేను చూపిస్తున్నాను చూడండి. నేను ముందు స్పైసెస్ మిక్స్ చేసేసుకోవడానికి ఒక ఒక బౌల్ తీసుకున్నాను. నేను హాఫ్ కిలో తీసుకున్నాను కదండి.
హాఫ్ కిలోకి ఆ త్రీ ఫోర్త్ గ్లాస్ కారం అయితే తీసుకున్నాను. దాంట్లో రెండు ఫుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇంట్లో చేసిన మసాలాలే వాడండి, మనకి కొన్న మసాలాలు అంత మంచిది కాదని చెప్తున్నారు. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. తర్వాత మనకి సాల్ట్ ఎంత పడుతుంది అంటే మన కారం ఎంత వేసుకున్నాం, కారంలో సగం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేను అప్రాక్సిమేట్గా నాకు కొలతలు నేను ఎప్పుడు పెట్టే అలవాటు ప్రకారం నేను వేసేసుకున్నాను, నాకు తెలుస్తూ ఉంటాయి కాబట్టి. కొత్త వాళ్ళైతే ఈ ఈ ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ముందు అలా స్పైసెస్ అన్నీ కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఆయిల్ కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ చికెన్ ముందు ఉడకపెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అంతా ఇందులో వేసేసుకుని ఇది కొంచెం కలర్ మారి ఒక చికెన్ పీస్ మీద పైన కొంచెం లేయర్ ఫామ్ అవుతుందండి. Brown colour, golden brown colour layer form అవుతుంది. లేయర్ ఫామ్ అయ్యే వరకు వేపితే సరిపోతుంది. ఎక్కువ వేపేసామనుకోండి చికెన్ గట్టిగా అయిపోతుంది. అయ్యో మరీ వేగలేదు కదా పాడైపోతుందా అనుకోవచ్చు కొంతమంది. ఇది ఆల్రెడీ ఉడికిపోతుంది కదా, ఉడికిందాన్ని మనం ఇలా ఫ్రై చేయడం వల్ల దాంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా బయటకు వచ్చేసి మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. ఇలా వేపడం వల్ల చాలా బాగుంటుందండి. ఇదిగో చూసారా కలర్ ఎలా వచ్చినాయో. ఇంకా కొంచెం రానిద్దాం కలర్. ఇదిగోండి ఈ మాత్రం కలర్ ఫామ్ అయితే సరిపోతుంది. అంటే జస్ట్ లేయర్ ఫామ్ అయ్యి కలర్ చేంజ్ అయింది. మనం ఏ విధమైన కలర్స్ వేయలేదు కదా కాబట్టి మనకు తెలుస్తుంది. చూసారా జస్ట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడం. ఎక్కువైతే వేపొద్దండి, మనం ఆల్రెడీ ఉడకపెట్టేసాం కాబట్టి. ఇదిగోండి ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దాంట్లోనే ఒక మీడియం సైజు బత్తాకాయ కానీ ఒక మీడియం సైజు జాంకాయ కానీ ఆ సైజులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం అందులో ఇందాక కొంచెమే వేసాం, ఒక స్పూనే వేసాం కదా. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోవడం వల్ల పాడవదనమాట. ఇందులో వేగిపోతుంది కదా, మంచి కమ్మని స్మెల్ వస్తుంది, పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. కానీ ఇలా వేపేటప్పుడు జాగ్రత్త అండి, తొందరగా మాడిపోతుంది. అసలు కంగారు పడద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, స్టవ్ని అయితే వదలొద్దు. ఇదిగోండి కొంచెం కలర్ మారింది కదా, ఇంకొంచెం రానిద్దాం. ఇంకొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇదిగోండి ఈ కలర్ అయితే సరిపోతుంది, ఇంకా ఫ్రై అయిపోయింది. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే స్టవ్ ఖచ్చితంగా ఆపేయండి, ఆపడం మాత్రం మర్చిపోవద్దు. స్టవ్ ఆపేసి నేను ఆపగానే అవి నొరగలు అణుగుతూ ఉన్నాయి. ఈ లోపు నేను మిక్స్ చేసుకున్న స్పైసెస్ అన్నీ ఇందులో వేసేసాను. స్టవ్ ఆపడం మర్చిపోవద్దండి, స్టవ్ ఆపకపోతే కారం మళ్ళీ మాడిపోతుంది. ఈ స్పైసెస్ అన్ని ఇందులో వేసేయడం వల్ల ఇవి ఆ వేడి ఉంటుంది కదా, వేడి మీద కట్టగానే వేసేసాం కదా, అది వేడిగా ఉన్న ఆయిల్లో వేయడం వల్ల ఇవి ఏగిపోతాయి, పచ్చివాసన పోయి మంచి స్మెల్ మంచి టేస్ట్ వస్తాయి. నిజంగా ఇదే మంచి స్మెల్, అసలు ఈ గ్రేవీయే చాలా టేస్టీగా ఉంటుందండి తెలుసా, మంచి కమ్మగా ఉంటుంది. అన్నీ వేసాం కదా, కమ్మగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఒక్క నిమిషం ఉన్నామనుకోండి, ఇలా తిప్పుతూ ఉన్నామనుకోండి, ఆ వేడంతా మొత్తం ఇదంతా లాక్కుని ఫ్రై అయిపోయి ఎక్కడ పచ్చివాసన అనేది లేకుండా కమ్మగా ఉంటుంది. లేకపోతే కారం కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది కదా, ఇది కమ్మగా ఉంటుంది అనమాట.
అటువంటి పచ్చివాసన అనేది ఏమీ రాకుండా ఉంటుంది. తర్వాత వేడి మీద ఉండగానే మనం ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. మనం ముందు చికెన్ ఫ్రై చేసుకున్నది ప్లేట్లోకి తీసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకుని తిప్పుకుని స్టవ్ నుంచి కింద పెట్టేసుకోండి. ఎందుకంటే స్టవ్లో హీట్ కూడా ఎక్కువ ఉండి మళ్ళీ అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. స్టవ్ తీసి కింద పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీన్ని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిపోవాలి. ఇదిగోండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది కదా, దీన్ని బాగా చల్లారాలి. వేడి మీద ఉండగా మూత పెట్టకండి, మూత పెడితే మళ్ళీ ఆవిరి పడుతుంది. ఇలా వదిలేండి కాసేపు. ఇదిగోండి శుభ్రంగా చల్లారిపోయింది, ఆయిల్ మొత్తం లాగేసుకుంది. ఇప్పుడు ఫ్రెష్ లెమన్ జ్యూస్ అండి, ఫ్రెష్ లెమన్ జ్యూస్ నేను రెండు పెద్ద కాయలు అయితే తీసుకున్నాను. దీన్ని బట్టి మనం పులుపుని బట్టి కారాన్ని బట్టి మొత్తం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవడమే. ఒక్కొక్క కాయ ఒకలా ఉంటుంది కదా. నేనైతే మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. మనకి పులుపు సరిపడా వేసుకోవడమే. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మనం సాల్ట్ అది చూసుకోవచ్చు. ఆ తర్వాత డైరెక్ట్ మనం ఊరాలి చెయ్యాలి అనే పని ఉండదండి. డైరెక్ట్గా వేడివేడి అన్నంలో వేసుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. బాగుందండి. మీకు మీరు ఎలా చేస్తారు చికెన్ పికిల్, ఎలా చేస్తారు, ఎలా చేస్తారు, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.